వాయుపురాణం వైభవం అనే గ్రంథం నుంచి కొన్ని ముఖ్యమైన భాగాలున్నాయి. వీటిలో అసలు ఏం చెప్తారు, ఆ కీలకమైన ఆలోచనలు ఏంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
నమస్కారం. అవును, కరెక్ట్. ఈ మూలమంతా ప్రధానంగా వాయుదేవుడి చుట్టూనే తిరుగుతోందనిపిస్తోంది. అంటే దేవతల్లో చాలా శక్తిమంతుడంటారు కదా, ఎప్పుడూ ఆకాశంలో అలా పయనిస్తూ ఉంటాడు. ఆయన గురించి, ఆయన పాత్ర గురించి ఇది చెబుతోంది.
సరే,
చూద్దాం ఈ భాగాల్లోంచి మనం ఏం గ్రహించగలమో.
ఓకే, మొదలు పెడదాం. వాయువు దేవతల్లోకెల్లా బలవంతుడు అంటున్నారు. నిరంతరం ఆకాశంలో తిరుగుతాడని కూడా. ఇంత శక్తి ఉంది గదా, మరి ఏదైనా ప్రత్యేక బాధ్యత లాంటిది?
తప్పకుండా. అసలు కీలకమైన విషయం అక్కడే ఉంది చూడండి. భూమి మీద అంటే చెడు బాగా పెరిగిపోయిందట ఒకానొక సమయంలో. అప్పుడు దేవతలంతా బ్రహ్మ దగ్గరకు వెళ్లారట ఆందోళనగా.
ఓ,
అప్పుడు బ్రహ్మ వాయుదేవుడికి ఒక ముఖ్యమైన పని అప్పగించాడు. ఏమనంటే, నీ వాయువు ధర్మాన్ని మేల్కొల్పాలి అని చెప్పాడట.
ధర్మాన్ని మేల్కొలపడమా అంటే?
అంతే.
ఓ,
నీతిని, సరైన ప్రవర్తనను మళ్లీ భూమిమీద నెలకొల్పాలి అని ఆజ్ఞాపించాడనమాట.
ఆసక్తికరంగా ఉంది. అంటే కేవలం గాలిశక్తి మాత్రమే కాదు, ఒక నైతిక బాధ్యత అప్పగించారన్నమాట.
అవును,
మరి ఈ పనిని, ఈ ధర్మస్థాపనని ఆయన ఎలా నెరవేర్చాడు?
దాని గురించి కూడా చెప్పారు. తూర్పున సూర్యుడు ఉదరిస్తాడు కదా, ఆ కిరణాలతో పాటు వాటితో పాటే ధర్మజ్ఞానాన్ని కూడా పంచాడని ఈ మూలం చెబుతోంది.
సూర్యకిరణాలతో పాటు ధర్మజ్ఞానమా?
అవును, ఆ కిరణాలు ఎక్కడెక్కడ సోకాయో అక్కడ ప్రజల్లో ఉన్న చెడుభావాలు, దుష్టశక్తులు తగ్గాయట.
అంటే ఇక్కడ గమనించాల్సిందేంటంటే ప్రకృతి శక్తులైన గాలిని, సూర్యకాంతిని ధర్మంతో ముడిపెడుతున్నారు.
సరిగ్గా పట్టుకున్నారు. ఇది వాయువును కేవలం ఒక భౌతిక శక్తిలా కాకుండా విశ్వంలో నైతిక క్రమాన్ని కాపాడే ఒక సాధనంగా చూపిస్తోంది.
బావుంది. ప్రకృతికి నైతికతకు మధ్య ఇంత బలమైన సంబంధాన్ని చూపించడం విశేషమే. సరే, మరి ఈ భాగాల్లో శివపార్వతుల వైభవం గురించి కూడా ప్రస్తావించారు కదా, వివరంగా ఉందని, అదెందుకు?
అవును, అది కూడా ఒక ముఖ్యమైన అంశమే. వాయుదేవుడు గొప్ప శివభక్తుడు అని, ఆయన మహిమను లోకానికి చాటి చెప్పాడని కూడా ఇందులో ఉంది.
ఓ, శివభక్తుగా.
అవును, వాయుపురాణంలో శివతత్వానికి, అంటే శివుడి మూల సిద్ధాంతాలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వడం గమనించాలి. బహుశా నా అనుమానమేంటంటే వాయుదేవుని స్థాయిని, ఆయన ప్రాముఖ్యతను ఇంకా పెంచడానికేమో శివుడితో ఆయనకున్న భక్తిని ఇంతగా నొక్కి చెప్పి ఉండవచ్చు.
అంటే ఇతర దేవతలతో సమానంగా ఆయన ప్రాముఖ్యాన్ని స్థాపించే ప్రయత్నం కావచ్చు.
ఏమో అలా అనిపిస్తోంది.
అలాగే హనుమంతుడి జన్మనం గురించి కూడా మాటొచ్చింది కదా, ఆయన్ని వాయుపుత్రుడు అంటాం మనం.
సరిగ్గా చెప్పారు. ఆ విషయం కూడా ఈ ఆధారం స్పష్టం చేస్తోంది. హనుమంతుడు వాయుదేవుని అంశతోనే జన్మించాడని, ఇక ఆయన ధైర్యం, భక్తి, సేవ వీటికి ప్రతీకగా నిల్చాడని చెబుతోంది.
రాముడికాయన చేసిన సేవ గురించి కూడా ఉంటుందా?
ఖచ్చితంగా. ఆ కథలు కూడా వాయుపురాణంలో భాగమేనని తెలుస్తోంది. ఇదంతా వాయుదేవుడి వారసత్వాన్ని, ఆయన ప్రాముఖ్యతను ఇంకా బలపరుస్తుంది కదా.
నిజమే.
అంటే వాయువు అంటే కేవలం శక్తి మాత్రమే కాదు, భక్తి, సేవ లాంటి గుణాలకు కూడా ఆయనే ప్రతినిధి అని చెప్పకనే చెప్తున్నారన్నమాట.
అదే.
అంటే ఈ పురాణం ద్వారా ముఖ్యంగా భక్తి, శౌర్యం, సేవాభావం ఇలాంటి విలువల గొప్పదనాన్ని మనకు తెలియజేస్తున్నారన్నమాట. మరి ఈ విలువలను ఆచరణలో చూపించే కథలు కూడా ఏమైనా ఉన్నాయా ఇందులో?
ఉన్నాయి. ముఖ్యంగా అసలు ఈ పురాణాన్ని వినడం లేదా చదవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో చెప్పడానికి ఒక బ్రాహ్మణుడి కథను ఉదాహరణగా ఇచ్చారు.
కథ. ఆ కథ ఏంటి? దాని ద్వారా ఏం తెలుస్తోంది?
ఓ బ్రాహ్మణుడు ఆయన వాయుపురాణాన్ని చాలా అంటే చాలా శ్రద్ధగా విన్నాడట. అలా వినడం వల్ల అతనింట్లో అంతా శుభమే జరిగిందని, ఒక రకమైన ఎలా చెప్పాలి, సాంత్వన, ప్రశాంతత నెలకొన్నాయని ఉంది. ఇంకా ఆశ్చర్యకరంగా ఆ పురాణం చదువుతున్నప్పుడు ఆ శబ్దం వినబడిన చోట దుష్టాత్మలు ఉండలేక పారిపోయాయట.
అలాగా? అంటే కేవలం నమ్మకమేనా, లేక ఆ పవిత్ర వాక్కుకు అంత ప్రభావం ఉంటుందనా?
రెండోదే అనిపిస్తుంది. ఆ గ్రంథపఠనానికున్న శక్తిని అది సూచిస్తోంది. దాంతోపాటే ఆ బ్రాహ్మణుడికి శారీరకంగా ఆరోగ్యం, మానసికంగా శాంతి కూడా కలిగాయనుంది.
సరే.
అంతటితో ఆగలేదు. వాయుదేవుడి కృపవల్ల అతను తన గ్రామంలోని ప్రజలను కూడా ధర్మమార్గంలో నడిపించే స్థాయికి ఎదిగాడట.
అద్భుతం. అంటే ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదిగితే అది సమాజానికి కూడా మేలు చేస్తుందని ఈ కథ ద్వారా చెప్పినట్టే కదా?
ఖచ్చితంగా. వ్యక్తిగత మార్పు, సామాజిక శ్రేయస్సు రెండూ ముడిపడి ఉన్నాయని చెప్పడం.
అందుకేనేమో ఈ కథ వల్లే వాయుపురాణాన్ని అంత పవిత్రంగా భావించి శ్రద్ధగా చదిలే ఆచారం మొదలైందని కూడా అంటున్నారు.
నిజమే. ఆ నమ్మకం, ఆ ఆచరణ అలా మొదలయ్యాయి. పురాణాన్ని వినడం లేదా చదవడం ఒక ముఖ్యమైన సంప్రదాయంగా మారడానికి బహుశా ఈ కథే కారణమయ్యుండొచ్చు.
చాలా బాగుంది. మొత్తానికి ఈరోజు మనం వాయుపురాణం వైభవం ఆధారంగా వాయుదేవుడి శక్తి గురించి, ధర్మ పరిరక్షణలో ఆయన పాత్ర ఎంత కీలకమో తెలుసుకున్నాం. అలాగే శివుడు, హనుమంతునితో ఆయనకున్న ఆ విశిష్ట సంబంధం, ఇంకా ఈ పురాణాన్ని వినడం వల్ల, చదవడం వల్ల కలిగే లాభాల గురించి కూడా మాట్లాడుకున్నాం.
అవును, ఈ చర్చంతా ముగిశాక నాకు ఆలోచనొస్తోంది. ఈ పురాణం ఇంతగా నొక్కి చెప్పిన భక్తి, సేవ, ధర్మం లాంటి విలువలు, అలాగే ఆ బ్రాహ్మణుడు కథలో మనం చూసినట్టు పవిత్ర గ్రంథాలను చదవడం వల్ల, వినడం వల్ల కలిగే ఆ శాంతి, క్రమశిక్షణ, ఇవన్నీ నేటి మన వేగవంతమైన జీవితాల్లో ఎంతవరకు పనికొస్తాయి? ఆనాటి విలువలు, ఆచరణలు ఈనాటికి మన జీవితాల్లో ఆ ప్రశాంతతను, సరైన దిశను చూపించగలవా? ఇది మనం కాస్త ఆలోచించాల్సిన విషయమేమో.
నిజమే. చాలా మంచి ప్రశ్నతో ముగించారు.